ఓకే అండి, ఇక్కడ మనం మక్కలు కదా, మక్కలు ఆ, ఎనిమిది కిలోలు ఒక్కొక్క బ్యాగ్ చొప్పున ఉన్నాయి, మేల్ ఫీమేల్.
మక్కలు.
ఎన్ని ఎకరాలకు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. ఇది వాడుతున్న వ్యక్తి వచ్చేసి సరే వాళ్ళని కనుక్కుందాం. ఏం పేరు మీ పేరు?
శీలం రాజేష్.
రాజేష్ గారు. మీకు APSA ఎయిటీ వాడుతున్నారు కదా మీరు, కుమార్ ఇచ్చిండు. ఇంతకుముందు లాస్ట్ టైం ఏ పంట వాడినావు?
పత్తికి, పసుపుకు, మా వరి.
వరి. అంటే మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. అంటే ఎట్లున్నది రిజల్ట్ మీకు?
మాకు మంచిగా ఉంది. గింజ వాడడం వల్ల వరి దొడ్డుగా ఉంది, మంచిగా ఎత్తు మంచిగా పెరిగింది.
ఆ. ఉమ్.
ఈ పత్తికి గ్రోతింగ్ వచ్చింది, మంచిగా కాయ కూడా పెద్దగా ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ మక్కలు ఎప్పుడు విత్తుదాం అనుకుంటున్నారు?
రేపు.
సరే, ఇప్పుడు ముం- దీనికి మక్కలు విత్తడానికి ముందు కాంప్లెక్స్ ఎరువులు కలుపుతారు కదా మీరు ఖచ్చితంగా?
కలుపుతాం.
ఆ, ఇది ఎన్ని ఎకరాల సాగు మక్కలు?
నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు అంటే సుమారు ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వేస్తారు పిండి?
పిండి బస్తా బస్తాన్నర వేస్తాం.
ఒకవేళ బస్తనార వేసేసే అలవాటు ఉంటే బస్తా వేయండి, రెండు బస్తాలు వేసే అలవాటు ఉంటే బస్తనార వేసి APSA ఎయిటీ అనేది నూట అరవై నుంచి రెండు వందల ఎంఎల్ వరకు కలపండి. మంచి జర్మినేషన్ అవుతుంది. గింజ త్వరగా అంటే ఏంటంటే లోపల తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల త్వరగా ఏ- మొక్క రావడం జరుగుతుంది, ఏపుగా వస్తుంది. ఓకేనా? ఓకే అండి.